హాయ్, హలో, నమస్తే. అతి త్వరగా టేస్టీగా మిరియాల రసం ఎలా పెట్టాలో, ఎలా చేయాలో చూద్దాం, వచ్చేసేయండి. ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసేసుకోండి. దాంట్లో కొంచెం ఎల్లిపాయలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మిరియాలు వేసేసి కచ్చా పచ్చగా మిక్సీ పెట్టేసుకోండి. లేదా చిన్న రోల్లో అయినా దంచేసుకోండి. దంచేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసేసుకొని దాంట్లో మనకి సరిపడా నూనె తీసుకొని దాంట్లో జీలకర్ర, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు వేసేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు, మనము దీంట్లో మనం కారం అనేది యాడ్ చేయము. ఓన్లీ ఎండుమిరపకాయలు స్పైసీ, మిరియాల స్పైసీ మాత్రమే ఉంటుంది. అందుకని మీరు తగినంత ఎండుమిరపకాయలు వేసేసుకోండి. కొంచెం ఇంగువ వేసేసుకోండి. ఇంగువ వేసేసుకొని కలపెట్టేసుకొని తర్వాత నేను కొంచెమే రసం పెడుతున్నాను కాబట్టి 2 టమాటాలు కోసేసుకొని టమాటా వేసేసుకుంటున్నాను. ఈ టమాటా చాలా మెత్తగా అయ్యేంత వరకు ఉంచేసుకోవాలి. చాలా మెత్తగా అయ్యేంత వరకు మనం ఏం చేసి పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు అయిపోయింది. నిమ్మకాయ ఎంత చింతపండు తీసుకొని దాన్ని రసం తీసేసి దాన్ని దాంట్లో పోసేయాలి. ముందు మనం పేస్ట్ చేసి మనం కచ్చపచ్చగా దంచుకున్న మిరియాలు, జీలకర్ర, ఎల్లిపాయలు అవి వేసి కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసేసుకొని తగినంత కల్లుప్పు, రాక్ సాల్ట్ వేసేస్తున్నాను. వేసేసి టేస్ట్ సరిపడా వేసేసి కాసేపు మరగనివ్వడమే. ఇంతే మిరియాల చారు. నిమిషంలో మిరియాల చారు అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. రుచికరమైన మిరియాల చారు రెడీ.